Biggboss season 9 లైవ్లో ఈరోజు ఓ సంఘటన చోటు చేసుకుంది. అదేంటి అంటే తనూజ లేనప్పుడు తనూజ మరియు రీతు కోసం సంజన కిచెన్లో సుమన్ శెట్టి గారి దగ్గర డిస్కషన్ స్టార్ట్ చేసింది. ఇంతకీ ఆ డిస్కషన్ ఏంటి అంటే నిన్న రాత్రి జరిగిన ఓ ఇన్సిడెంట్ కోసం మాట్లాడుతూ ఉందన్నమాట. అప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు సుమన్ శెట్టి గారు కూడా అక్కడ ఉన్నారు. కాకపోతే మళ్ళీ మళ్ళీ డిస్కషన్ చేయాలనిపిస్తుంది కదా, సో అలా డిస్కషన్ స్టార్ట్ అయిందనమాట కిచెన్లో. అయితే నిన్న రాత్రి స్పెషల్గా తన ఒక్కదానికి టీ తాగాలని ఉంది అని సో ఎవరు సంజన అడుగుతుంది. అప్పుడు రీతు అలానే తనూజ కిచెన్లో ఉంది కాబట్టి తనూజ అంటుంది, పాల ప్యాకెట్స్ లేవు, ఉన్నా సరే గెస్టుల కోసం అని చెప్పి ఉంచాము అని చెప్పి చెప్తూ ఉంటే సంజన ఏంటంటే నేను వెళ్ళి చెక్ చేసుకుంటానని అంటే ఆల్రెడీ కిచెన్లో ఉన్న వాళ్ళు చెప్తున్నారు కదమ్మా అని భరణి గారు అంటారు. నాకు రైట్ ఉంది కదా, నేను కూడా ఈ ఇంట్లో ఒక పర్సన్నే కదా, నేను వెళ్ళి చెక్ చేస్తానని వెళ్ళి చెక్ చేసి కౌంట్ చేసి వచ్చి చెప్తుంది, 6.5 ప్యాకెట్లు మిల్క్ ఉన్నాయి, ఒక ప్యాకెట్ గెస్ట్కి ఇచ్చేసినా ఇంకా మిగిలి ఉంటాయి, పెరుగు పెట్టినా సరే ఇంకా చాలా మిగులుతాయి, మీరు టీ పెట్టడానికి ఎందుకు అలా చేస్తారు అని డిస్కషన్ ల్యాక్ చేసేసరికి మళ్ళీ తనూజ రీతు వచ్చి ఒక హాఫ్ కప్పు పాలతో టీ పెట్టి అయితే ఇస్తారనమాట. ఆ తర్వాత సంజన ఈరోజు మార్నింగ్ అదే విషయం పైన మళ్ళీ సుమన్ శెట్టి గారితో డిస్కషన్ చేస్తూ ఉంటుంది. నైట్ కూడా ఇలానే చేశారు, నేను టీ అడిగితే పాలు లేవంటారు, నేను కూడా ఈ హౌస్లో ఒక మెంబరే కదా, హౌస్ మొత్తం తినాలి అని కదా కొన్ని ఐటమ్స్ పంపిస్తారు biggboss, అప్పుడు మాత్రం నాకు మాత్రం ఇలా చేస్తారని డిస్కషన్స్ చేస్తూ ఉంటే ఇంతలో ఇమాన్యుయల్ అలానే ఎవరు రీతు వస్తూ ఉంటారు కిచెన్లోని. అది గమనించిన సంజన ఆ డిస్కషన్ అయితే ఆపేస్తుంది అనమాట. ఇంకా వెంటనే తనూజ కూడా అక్కడికి వస్తుంది. వస్తూ ఉంటే తనూజని అడుగుతుంది, మీరు స్నానానికి వెళ్తారా నేను వెళ్ళాలా అని అడిగేసరికి తనూజ అంటుంది, మీకు వెళ్ళాలనిపిస్తే మీరు వెళ్ళండి, వాష్రూమ్ అయితే ఖాళీ ఉంది, నాకు ఒక 10 minutes time పడుతుంది అని తనూజ చెప్పేసరికి సరే నేను వెళ్తానులే, నాకు 2-3 మినిట్స్లో అయిపోతుంది ఇక్కడ పని అని చెప్పి వెళ్తూ ఉంటుంది. మళ్ళీ కెమెరా దగ్గరికి వెళ్ళి biggboss ఈసారి నేను ఎలా అయినా సరే కెప్టెన్ అవ్వాలి, హౌస్లో వాళ్ళందరికీ నేను చాలా చాలా చులకన అయిపోయాను, అది నాకు నచ్చట్లేదు, ఆ ప్లేస్లో ఇమ్ము ఉన్నా సరే నేను టఫ్ ఫైట్ ఇవ్వాలనుకుంటున్నాను, ప్లీజ్ biggboss ఈసారి నేను కెప్టెన్ అయ్యేలా మీరు కూడా మీ సైడ్ నుంచి హెల్ప్ చేయండి, ప్లీజ్ biggboss, ఇక్కడ అందరూ కూడా నన్ను తక్కువ చేసి చూస్తున్నారు అని కెమెరా దగ్గర చెప్తూ ఉంటుందన్నమాట సంజన. అయితే ఇక్కడ కిచెన్ డిపార్ట్మెంట్లో ఉన్న రీతు, కెప్టెన్గా ఉన్న రీతు అలానే కిచెన్ డిపార్ట్మెంట్లో ఉన్న తనూజ అసలు ఎవరికి ఇవ్వకుండా దాచుకుంటున్నారు, కాఫీ అంటే ఇష్టం కాబట్టి కాఫీ దాచుకుందిలే అనుకోవచ్చు, మిల్క్ కూడా దాచుతుంటే నేనేం చేయాలి సుమన్ అన్న అని సుమన్ దగ్గర తనూజ కోసం మాట్లాడుతూ ఉంటుందన్నమాట. తనూజ లేని టైం చూసి సంజన. మరి ఈ డిస్కషన్లో ఎవరు కరెక్ట్ అనుకుంటున్నారు కామెంట్స్ చెప్పండి.